ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నోలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను వంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గత గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గత గెలుపు. బంగారు పల్లె ముల్ల ఆ బువ్వ నచ్చలే, మనతోని బంది భోజనమే చెయ్యవచ్చని, ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని, బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా, ఈ బానిస సంకల్లు తెంచ విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు.
పొంగిస్తనన్నవు కదను పోలవరమునే, రైతు కంట నీరు పొంగి పొలం తడుస్తున్నదే. బంజేస్తనన్నవు కదను మద్యపానము, బలి తీసుకుంటున్నవు రోజుకో ప్రాణము. ఋషికొండను కూల్చి కోట కట్టినావుగా, ఆ కోటను కూల్చి గోరి కడతమేయిగా. నీ ఆకలికి ఇసుక కూడా మిగులనే లేదురా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెన దరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరనో. ఓహో ధన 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 దద్దరిల్లెన దరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. పవనన్న మేము సిద్ధం పట్టాము పంతమే, నీ పొగరు గల్ల కంఠం అసెంబ్లీలింతమే. ఎవడన్నా వస్తే అడ్డం మెలిపెట్టి మీసమే, వాడి గుండెల దింపేస్తాం జనసేన జెండనే. ఇల్లు వాకిలి వదిలి వలసపోయిన పల్లె ఉద్యోగాలతో.
ఐతానగర్ నుంచి మనం మన నామినేషన్ అప్పుడే చూసాం, ప్రజాయాత్ర కాస్త ఒక తిరుగుబాటు యాత్రగా మారి ఈరోజు విజయయాత్రగా మనం సాగుతున్నాం ముందుకి. అది కేవలం మీ అందరి ఆశీర్వచనంతో, నిండు మనసుతోటి ప్రతి కార్యకర్త నాయకులు అద్భుతంగా వార్డు పర్యటనలప్పుడు కానివ్వండి, మనం చేసే ప్రతి కార్యక్రమాల్లో కూడా అందరూ పాల్గొని ప్రజలతో పాటు మనం ముందుకెళ్తున్నప్పుడు మనకు అర్థమైంది వాళ్ళ ఆవేదన, ఏ విధంగా ఒక మార్పు కోసం ఎదురు చూస్తున్నారో, ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని 5 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టే పరిపాలన సాగిందో దానికి వ్యతిరేకంగా అందరు కూడా మారారు. నేను మీకు మాట ఇస్తున్నా, ఈ రోజున విలువలతో కూడిన రాజకీయాలు చేస్తాం మేమిద్దరం, నిజాయితీగా నిలబడతాం, ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా, అవినీతికి ఎక్కడ తావు ఇవ్వకుండా చేసే ప్రతి కార్యక్రమం ఎవరైతే అర్హత ఉందో ఆ పేదవాడిని కాపాడుకునే విధంగా మంచి సంక్షేమ కార్యక్రమాలు, అదే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసి మరొకసారి తెనాలికి ఆ పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా అందరం కూడా కలిసి ముందుకెళ్దాం. ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తున్నాను, నేను 2 విషయాలపైన నేను ప్రస్తావించాను నా ఎలక్షన్ క్యాంపెయిన్ మొత్తంలో. మొట్టమొదటిది, తెనాలి నుంచి విజయవాడకు వెళ్లే రహదారి అది 4 లేని రహదారిగా మార్చాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అదేవిధంగా తెనాలి నుంచి గుంటూరుకు వెళ్లే రహదారిని కూడా 4 లేన్ల రహదారిగా దాన్ని మార్చాలి. రెండో ముఖ్యమైన అంశం, ఎందుకంటే ఐతానగర్లో కూడా మీరు చూశారు ఎటువంటి సంఘటనలు జరుగుతున్నాయో. లా అండ్ ఆర్డర్ చాలా బలంగా ఎన్ఫోర్స్ చేస్తాం మనం ఇక్కడ. ఎవ్వరు కూడా వాళ్ళ లైన్ దాటి, పరిధి దాటి వాళ్ళు వ్యవహరిస్తే ఎంతటి వారైనా సరే సహించే పరిస్థితి రాదు. గంజాయి, తెనాల్లో గంజాయి విక్రయం ఒక్క వారం రోజుల్లోనే దాన్ని మూసివేసే విధంగా ప్రభుత్వం రాగానే ఆ ఏర్పాటు చేస్తాను. ఎందుకంటే ఎంతో మంది తల్లుల ఆవేదన, ఒక మార్పు తీసుకురావాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా బలమైన లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్ చేసి గంజాయి విక్రయం మాత్రం తెనాల్లో వారం రోజుల లోపే మూసివేసే ప్రక్రియ 100కి 100% మేము చేస్తామని, భవిష్యత్తులో కూడా మనం అందరం ఇదే విధంగా కలిసి పనిచేసుకుందాం. రాజా గారు కొంతవరకు అభివృద్ధి కార్యక్రమాన్ని ముందు సాగించారు, ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ముగ్గురం కలిసి ఈ ప్రాంతానికి, మన ప్రజలకి, కార్యకర్తలకి, నాయకులకి అండగా నిలబడే విధంగా మరొకసారి ఇందాక అన్నట్టు తెనాలికి మరొకసారి ఆ కీర్తి ప్రతిష్ట తీసుకొచ్చే విధంగా అందరం కలిసి పనిచేసుకుందాం. విలువలతో కూడిన రాజకీయాలు చేసుకుందాం. అక్కడ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఈ ముగ్గురు సారథ్యంలో ఒక అద్భుతమైన ప్రభుత్వం ఏర్పాటు చేసి ఇచ్చిన ప్రతి హామీని ప్రజలకి మనం నెరవేర్చే విధంగా ముందుకెళ్దామని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించాల్సిన అవసరం, బాధ్యత కూడా ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారికి 151 సీట్లు ఇచ్చి చరిత్రలో ఎవ్వరికి ఇవ్వనటువంటి చేస్తే ఆయన ఏం చేశారంటే చాలా హామీలు ఇచ్చుకుంటా వచ్చారు. ఇందాక వారు అన్నట్టు నర్సిరెడ్డి గారు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తామని ఆయన చెప్తే మనందరం నిజమైన జాబ్ క్యాలెండర్ అనుకుంటే ఆయన మనసులో అనుకున్నది సాక్షి క్యాలెండర్, జనవరి 1 సాక్షి క్యాలెండర్ ఇస్తారనుకున్నారు. మాకు కావాల్సింది సాక్షి క్యాలెండర్ కాదు బ్రదర్, మాకు కావాల్సింది జాబ్ క్యాలెండర్ అనేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. అమరావతిని బొత్స సత్యనారాయణ గారు అంటారు, అది శ్మశానం లాగా ఉంది అంటారు. మరి శ్మశానం లాగా ఉంటే మీరు పేదవాళ్ళకి అక్కడ పట్టాలు ఎందుకు ఇచ్చారు అంటే ఆ శ్మశానానికి వాళ్ళు కాటి కాపరుల్లాగా ఉండాలని ఇచ్చారా? వాళ్ళు మీరు ఎందుకు ఇచ్చారు? అక్కడ జోన్లు జోన్లుగా విభజించి చంద్రబాబు నాయుడు గారు ఒకటి IT hardware park గా 2500 ఎకరాలు, అదేవిధంగా 2500 ఎకరాలు పేదలకి భూమిస్తే దాన్ని ఇక్కడ దీన్ని అక్కడ మార్చి ఆ రాజధానిని పూర్తిగా అంటే మళ్ళీ చరిత్రలో పొరపాటును కూడా అది క్యాపిటల్ గా డెవలప్ అవ్వకుండా ఉండాలి అనే విధంగా తయారు చేసినటువంటి దుర్మార్గపు ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి గారు. రాబోయే తరాలకు సంబంధించి అంటే వచ్చే సంవత్సరాలకు సంబంధించినటువంటి మందు ఆదాయాన్ని కూడా ఈరోజు తాకట్టు పెట్టి ఈరోజు రాష్ట్రాన్ని మొత్తం కూడా అప్పులమయం చేసినటువంటి పరిస్థితి. వచ్చిన కంపెనీలు ఉన్న కంపెనీలు అన్నిటినీ తరిమేస్తే యువతకి ఉపాధి ఎలా వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు అని నేను అడుగుతా ఉన్నా. మరి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని పొద్దున్న లెగిస్తే అంటాడు. మరి డ్రైవర్ ఒక డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేశారు. మరి అది ఎలా? ఇంకోటి, డాక్టర్ సుధాకర్ గారు మాస్క్ అడిగిన పాపానికి ఒక మానసిక రోగిగా చిత్రీకరించి మరి వారిని కూడా చంపేశారు. ఏ విధంగా మీరు ఎస్సీలు ఎస్టీలు అని మీరు మాట్లాడుతూ ఉంటారు. సర్వే రాళ్లు బాతడానికి, ఈ జగన్మోహన్ రెడ్డి గారి అందమైన ముఖ చిత్రాన్ని చెక్కటానికి ఆ సర్వే రాళ్లకి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఎవరికి, ఎందుకు ఈ డబ్బు? ఇన్ని వేల కోట్ల రూపాయలు ఉంటే మీరు బీసీ, ఎస్సీ, ఎస్టీ కార్పొరేషన్లకి ఎంతో కొంత డబ్బులు ఇవ్వచ్చు. ఆ కార్పొరేషన్లన్నీ నిర్వీర్యం చేసి పేరు కార్పొరేషన్లు పెట్టారు. కానీ అక్కడికి వెళ్తే తాగడానికి కప్పు కాఫీ ఉండదు, కూర్చోడానికి ఒక కుర్చీ కూడా ఉండనటువంటి పరిస్థితిగా ఈరోజు చేశారు. మరి మీ బిడ్డ మీ బిడ్డ అంటూ, మీ బిడ్డ మీ బిడ్డ అంటూ ఆయన పోషించినటువంటి క్యాన్సర్ గడ్డ ఈరోజు గంజాయి. ఇది వాస్తవం కాదా? ప్రతి గల్లీలో కూడా గంజాయి ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నా, గంజాయి అమ్మేవారికి కానీ, రౌడీయిజం చేసేవారికి కానీ, అరాచకం చేసేవారికి కానీ ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక నుంచి ఇంకొక లెక్క ఉంటుంది. కాబట్టి మనోహర్ గారు చెప్పినట్టు ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మనోహర్ గారు కానీ, మేము కానీ వీటన్నిటి మీద, గంజాయి అమ్మే వాళ్ళ మీద కానీ, రౌడీయిజం చేసే వాళ్ళ కాదని కానీ ఒక ఉక్కు పాదం మోపబోతా ఉన్నాం. కాబట్టి మీరు సర్దుకుంటే మంచిది. తప్పకుండా ఓటింగ్ రోజు ఎవ్వరు వదలొద్దు. ఇప్పుడు జరగబోయేటువంటి ఎలక్షన్స్ ఇది వర్గాలకు సంబంధించిన కాదు, తరతరాల భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయం. ముఖ్యంగా నేను కానీ మనోహర్ గారు కానీ వచ్చిన తర్వాత ప్రతి ప్రాంతంలో మంచి రోడ్లు వేసే పని కానీ, ప్రతి ఇంటికి నీరిచ్చే పని కానీ, డ్రైనేజీల సమస్య తీర్చే విధానం కానీ, అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతంలో రైతులకి ఏ విధమైన మేలు జరిగే విధంగా, ఆదాయం పెంచే విధంగా, ఖర్చులు తగ్గించే విధంగా, నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు లేకుండా చేసే విధానం కానీ, లేకపోతే కొత్త కొత్త ఇండస్ట్రీస్ ఈ ప్రాంతంలో ఏ విధంగా అభివృద్ధి చేయాలో కూడా ఆలోచించి ఢిల్లీలో ఉన్న ప్రతి గల్లీ తిరిగి మీకు కావాల్సిన ఫండ్స్ నా శక్తి మేరకు తీసుకొస్తానని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.